Hi అండి, welcome back to Nakshatra Weavers House. ఈరోజు మీ ముందుకి పోచంపల్లి ఇక్కత్ కాటన్ సిల్క్ మిక్స్డ్ శారీ తీసుకొచ్చాము. ఫుల్ కలెక్షన్ ఉంది, 400 to 500 collections ఉన్నాయి, శారీస్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా ఈరోజు. తర్వాత వచ్చేసి శారీస్ ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ కాంబినేషన్, ఒక్కొక్క డిజైన్స్, చాలా సూపర్ కలర్స్ కలెక్షన్ వచ్చిందండి. ఒకసారి మీకు శారీ ఓపెన్ చేస్తే చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి పెసర్ గ్రీన్, this is pallu, this is sari. Open చేసి చూపిస్తాం ఫుల్ శారీ ఇది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి reddish pink with yellow border. This is pallu, total sari. ఈ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu, totally sari body, మంచి design, colour combination. And next black and green, parrot green. This is pallu, totally sari body. Last వీడియోలో కస్టమర్స్ వచ్చేసి మన ఏమంటున్నారంటే ప్రైస్ మెన్షన్ చేయలేదు అడుగుతున్నారు. ఎవరైనా ప్రైస్ కావాలన్నా శారీ కావాలన్నా స్క్రీన్ మీద మా నెంబర్ 9295852852 నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ చేసి పంపినట్టయితే మేము వాళ్ళకి ప్రైస్ చెప్తాము. ఆ శారీ అవైలబుల్ ఉందా లేదా కూడా చెప్తాము. ఎందుకంటే ఒకేసారి లాస్ట్ టైం చూసిన వీడియో శారీస్ అన్నీ సేల్ అయ్యాయి, టోటల్ అన్ని శారీస్ మళ్ళీ స్టాక్ వచ్చింది. మళ్ళీ దాంట్లో కూడా మీకు వెరైటీస్ వచ్చాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. ఇప్పుడు మాత్రం ఈ శారీ చూపిస్తున్నా చూడండి. ఈ శారీస్ వచ్చేసి మంచి colour combinations and full designs అన్ని ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ కాంబినేషన్ వచ్చాయి. మనకు 400 to 500 saris collection ఉంది. ఇది యాక్చువల్గా చెప్పాలంటే వెడ్డింగ్స్కి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ శారీస్ ఎక్కువ తీసుకుంటారు. ఈ సమ్మర్ కదా, ఈ సమ్మర్ కూడా ఎక్కువ ఈ శారీస్ కూడా యూజ్ చేయడం జరుగుతుంది, కాటన్స్ కాబట్టి. కాకపోతే సిల్క్ మిక్స్డ్ కొంచెం షైనింగ్ ఎక్కువ ఉంటాయి లాస్ట్ శారీస్ కంటే ఈ శారీస్. ఇది కూడా మంచి పెసర్ గ్రీన్, ఇది పళ్ళు అండ్ టోటల్ శారీ బాడీ. ఇది గ్రే, ఇది ఫుల్ షైనింగ్గా ఉంది. ఇది పళ్ళు, టోటలీ శారీ మంచి డిజైన్ కూడా మంచిగా ఉంది. And red colour combination. This is pallu, this is sari body, blue colour with reddish pink. This is pallu, totally sari body.
And maroon with red, totally sari body, red and green. ఈ శారీస్ వచ్చేసి ఒక్కొక్క శారీ మన దగ్గర 4 to 5 pieces ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్కరు రిపీటెడ్గా అడగచ్చు, ఒకే వాళ్ళు రెండు సేమ్ పీసెస్ కూడా అడగచ్చు. సో అట్లానే మనం ఒక 4 to 5 pieces మనం చేసాము. ఇది reddish pink, this is pallu, green colour pallu, మంచి colour combinations. And grey colour pallu, pallu కూడా డిజైన్ వచ్చేసి మనకు జిగ్జాగ్ వేవ్స్ వచ్చింది. అండ్ టోటల్లీ శారీ బాడీ వచ్చేసి వేవ్స్ డిజైన్. ఇది మంచి కలర్ కాంబినేషన్, మంచి డిగ్నిఫైడ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి maroon colour and orange border. This is pallu, totally sari body. And next వచ్చేసి ఇది కలర్ వచ్చేసి మనకు గ్రేష్ బ్లాక్, పళ్ళు వచ్చేసి మనకు maroon, totally sari body, green and yellow combination. ఈ శారీస్ వచ్చేసి అన్ని శారీస్ వచ్చేసి మనకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది, ఒక్కొక్క కలర్ కాంబినేషన్. మీకు చూపించే అన్ని సింగిల్ పీసెస్. ఇవన్నీ శారీస్ మన దగ్గర సింగిల్ కలర్ కాంబినేషన్ పీసెస్ మనకు ఒక 80 పీసెస్ ఉన్నాయి. అందులో 4 to 5 pieces ఒక్కొక్కటి రిపీటెడ్ వస్తాయి. అందుకే చెప్పాను మీకు ముందే 500 శారీస్ వరకు మన దగ్గర కలెక్షన్ ఉంది దీంట్లో. This is pallu, totally sari body. ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ వచ్చేసి green and orange. This is pallu and totally sari body. This is body, this is pallu, green వచ్చేసి పళ్ళు, గ్రీన్ పళ్ళు and totally sari body. This is pallu, totally sari body. మంచి షైనింగ్ ఉంది, కొత్త కలర్ కాంబినేషన్, పేస్టల్ కలర్స్. ఇందులో మళ్ళీ వచ్చేసి మనకి పర్పుల్ షేడ్లో వచ్చింది. ఇది కొంచెం లైట్ పర్పుల్, ఇది డార్క్ పర్పుల్ అన్నట్టు. Design same but colour combination different. This is pallu, totally sari body. ఇది మంచి పార్టీ వేర్ లాగా ఉంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. డిజైన్ కూడా మల్టీ కలర్లో ఇచ్చాం. పళ్ళు, శారీ బాడీ వచ్చేసి మీరు చూడండి multi colour and green and red, yellow and వచ్చేసి మనకు వైట్.
ఇది మల్టీ కలర్ వచ్చింది. This is pallu, this is saree. And green colour కాంబినేషన్లో ఉంది. గ్రీన్ అండ్ బార్డర్ వచ్చేసి మనకు డబుల్ షేడ్ పేస్టల్ కలర్ ఉంది colour combination. This is pallu, this is total saree body. And mustard yellow with yellow. This is pallu and totally saree body. Red and yellow. అన్ని డిజైన్స్ అన్నీ ఒక 2, 3, 4 డిజైన్స్ సేమ్ అవ్వండి. Colour combination different different colour combinations and totally super collections. ఈ కలెక్షన్స్ అనేది మనం ఈ కాటన్స్ ఇన్ని వెరైటీ కలర్స్ కలెక్షన్స్ మనం చూడలేదు ఎప్పుడు కూడా. ఇప్పుడే ఫస్ట్ టైం మనం మన స్టోర్లో మాత్రమే ఇలాంటి అవైలబుల్గా ఉన్నాయి. మంచి grey with onion pink pastel colour, green colour కూడా మంచి పాచి green with maroon. This is pallu, this is totally saree body. ఈ శారీస్కి వచ్చి అన్ని వితౌట్ బ్లౌజ్ అండి. ఈ శారీస్ కావాల్సిన ఒకవేళ బ్లౌజ్ కావాలంటే మ్యాచింగ్ చేసి మనం ఇస్తాం. And this is pallu, totally saree body. Sky blue with maroon border, maroon border కూడా pastel colour double shaded. This is pallu, totally saree body. Yellow with green, parrot green. This is pallu. Totally pastel colours అన్ని డబుల్ షేడెడ్ కలర్స్ అండ్ మంచి షైనింగ్ ఉంటాయి. ప్లస్ వచ్చేసి కూడా మనకు ప్రైజింగ్ కూడా మంచి ప్రైస్, రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం. This is pallu, totally saree body వచ్చేసి ఇట్లా ఉంది. ఇది కూడా ఫుల్ షైనింగ్లో ఉంది చూడండి ఒకసారి. సారీ కూడా green, Rama green. This is pallu, pallu వచ్చేసి reddish pink, total saree body. And ఇందులో ఇంకో colour combination పెసర్ green with reddish pink. This is pallu, totally saree body. Sky blue with maroon, reddish maroon. This is pallu, Total sari body. And వచ్చేసి చూపిస్తున్నా మళ్ళీ, ఇది కూడా గ్రీన్ అండ్ జిగ్జాగ్ వేవ్స్లో ఉంది. రేడియం గ్రీన్, ఎల్లో పళ్ళు, టోటల్లీ శారీ బాడీ. మంచి colour combination, snuff with maroon colour. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మన పోచంపల్లిలో మన నక్షత్ర ఇక్కత్ హౌస్లో దొరుకుతాయి. ఇంకెక్కడ లేని కలెక్షన్ మన దగ్గరనే దొరుకుతాయి. This is pallu, totally sari body. మంచి కలర్ కాంబినేషన్, మల్టీ కలర్ ఉంది. అండ్ నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా double shaded pastel colour. This is pallu, totally sari body. And maroon with red colour combination, ఇది కూడా మంచి షైనింగ్ ఉంటుంది. And this is pallu and totally sari body, totally pastel colours ఇవన్నీ. ఇది కూడా sky blue pastel colour, self colour combination. This is pallu and totally sari body. Black with maroon. This is pallu, totally sari body. Green, this is pallu, totally sari body. ఈ శారీస్ అన్ని టోటల్లీ డిజైనర్ శారీస్. ఈ శారీస్ అన్ని మంచి మంచి బొటిక్స్లలో మనకు సేల్ చేస్తున్నారు ఇప్పుడు మన దగ్గర నుంచి తీసుకునే వాళ్ళు, బొటిక్ వాళ్ళు. This is sari body, this is pallu, totally sari. మా నక్షత్ర వీవర్స్ హౌస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసు. Maroon with yellow. Nakshatra weavers house ఇన్స్టాని and YouTube ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాము ఇంతకుముందు కూడా. అదేవిధంగా ఇన్స్టాని మీరు ఫాలో అయితే రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తాము ఇన్స్టాలో. అండ్ మన యూట్యూబ్ ఛానల్ కూడా మనం వీక్లీ 2 వీడియోస్ పెడుతున్నాము ఇప్పుడు. లాస్ట్ వీడియోకి మంచి రెస్పాండ్ వచ్చింది, చాలా మంది సబ్స్క్రైబ్ అయ్యారు. ఒక సబ్స్క్రైబర్ మాత్రం ఫోన్ చేసి మరి మీ శారీ చాలా బాగున్నాయండి, మీది ఎక్కడ అడ్రస్ అడిగారు, వచ్చి అడ్రస్ అడిగి కూడా నిన్న శారీ తీసుకెళ్లారు. వారు ఒక 25 శారీస్ మన దగ్గర సేల్ చేశారు. వాళ్ళు కొత్తగా షాప్ ఓపెన్ చేస్తున్నారట. మా దగ్గర హోల్సేల్గా దొరుకుతాయని వాళ్ళు కనుక్కున్నారు. బయట కనుక్కొని మా దగ్గరకు వచ్చి పోచంపల్లికి వచ్చి ఒక 4 షాపులు తిరిగి మన షాప్లోనే వాళ్ళు పర్చేజ్ చేయడం జరిగింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఇవాళ కాల్ చేశారు. మళ్ళీ వాళ్ళు మీ దగ్గర కలెక్షన్ అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ పడ్డాయి, కలెక్షన్ చాలా ఉంది, మేము 2-3 షాపులు తిరిగాము, మీ షాప్లో మాకు నచ్చినాయని వాళ్ళు మనకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. వాళ్ళకు కూడా మేము thanks చెప్తున్నాము. అదేవిధంగా మీరు వీడియోస్లో వచ్చిన అన్ని శారీస్ కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ కాంబినేషన్, ఒక్కొక్క వెరైటీ ఉంది. ఏ శారీ కావాలన్నా 4 to 5 saris మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. తర్వాత వచ్చేసి మీకు సింగిల్ శారీ కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి కూడా ఈ ప్రైజింగ్ అనేది కూడా మీకు మేము వీడియోలో మెన్షన్ చేయం. ఎవరికైనా పర్సనల్గా వాట్సాప్ ద్వారా లేకపోతే వాళ్ళ మెసేజ్ ద్వారా తెలపడం జరుగుతుంది. మేమైతే ఓపెన్గా ఈ శారీస్ యొక్క ప్రైస్ చెప్పము. మీరు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఆ కామెంట్ కూడా మేము వాళ్ళకి డైరెక్ట్ రిప్లై ఇస్తున్నాము పర్సనల్గా ఎవరు వాళ్ళకి. మీకు ఇంకా కలెక్షన్స్ కావాలన్నా, తర్వాత మీకు మా స్టోర్లో మిగతా కాటన్ శారీస్ కాకుండా మీరు డైరెక్ట్గా చూడాలంటే స్టోర్కి రావచ్చు. లేదు, మేము స్టోర్కి రాలేము, మాకు శారీస్ చూడాలి లైవ్లో అంటే కూడా మేము వీడియో కాల్ కూడా చేస్తాము. వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. లేదు, మాకు ఇంకా బల్క్లో కావాలన్నా, లేకపోతే ఆల్ అన్నీ కావాలన్నా, మీకు ఎక్కడ ఉన్నా, తెలంగాణలో ఎక్కడ ఉన్నా, హైదరాబాద్ కానీ, విజయవాడ అండ్ గుంటూరు, మంగళగిరి, మేము రెగ్యులర్గా ఒక మంత్లీ వన్స్ వెళ్తాము విజయవాడ, గుంటూరు. హైదరాబాద్ అయితే వీక్లీ వన్స్ వెళ్తాము. డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి కూడా మేము శారీ చూపిస్తాము. అట్లా చూపించి కూడా మీకు సెలెక్షన్ చేసి సెలెక్షన్ అయినా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ అట్లా మీకు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఉంటే మీరు 4-5 మెంబర్స్ అట్లా గ్రూప్ అయ్యి కూడా మనం పిలిస్తే మీకు అపార్ట్మెంట్లో కానీ, మీ విల్లాస్ కానీ, మీ ఇంటికి కానీ వచ్చేసి మేము చూపిస్తాము. ఇంకా కలెక్షన్ చూపిస్తే చూడండి ఒకసారి. Grey and onion pink. This is pallu, totally saree body. ఇది కూడా self colour combination, parrot green, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. This is pallu and totally saree body. This is pallu, totally saree body. Maroon with red colour combination, multi colour combination. This is pallu. శారీలో కూడా మనకు 3-4 కలర్స్ మనకు డైయింగ్ చేయడం జరిగింది. ఈ కలర్స్ మాత్రం, ఈ శారీస్ మాత్రం మీరు వాషబులే, బట్ ఏంటంటే హ్యాండ్ వాష్ not, అంటే మిషన్లో వేయకూడదు. తర్వాత వచ్చేసి ఈ శారీస్ వచ్చేసి మీరు నీడల్ని అంటే ఆరబెట్టాలి. ఎండలో వేస్తే మాత్రం కలర్ పోద్ది తప్పకుండా. మీకైతే ఇవైతే మేము చెప్తున్నాం, ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. ఎందుకంటే తర్వాత కలర్ పోయిందని అనొద్దు. ఎండకేస్తే మాత్రం డెఫినెట్లీ పోద్ది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. This is pallu, red pallu and totally saree body. The saree.
Red, dark green, sky blue with red. ఇది వచ్చేసి వైట్ విత్ బ్లూ, మంచి colour combination, waves design. Green with yellow, ash with green, maroon with red, ash with maroon, ash with onion pink, maroon with mustard yellow, ash with onion pink, parrot green with yellow, maroon with yellow, parrot green with yellow. Last వీడియోలో మేము కాటన్స్ మస్టర్డ్ శారీస్ మేము అప్లోడ్ చేసాము. ఆ శారీస్ అప్లోడ్ చేసిన ఆ వీడియోకు మంచి రెస్పాండ్ వచ్చింది. సో మళ్ళీ నెక్స్ట్ ఈసారి ఈ వీక్లో మనం ఈ పోచంపల్లి ఇక్కత్ కాటన్ సిల్క్ మిక్స్డ్ శారీస్ కూడా మనం వీడియో అప్లోడ్ చేస్తున్నాం. అన్ని శారీస్ మీకు ఓపెన్ చేసి చూపించాము. ఈ శారీస్ ఒక్కొక్క శారీస్ వచ్చి 4 to 5 pieces ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా మీకు ఇందులో ఏ కలర్స్ కాంబినేషన్ కావాలన్నా మా వీడియోలో స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్ చేస్తే ఆ శారీ అవైలబుల్ ఉందా లేదా, తర్వాత వచ్చేసి దాని శారీ ప్రైస్ ఎంత మీకు టోటల్లీ మీ వాట్సాప్ ద్వారా పర్సనల్గా చెప్తాము. ప్రైజింగ్ అనేది ఓపెన్ చేయము. తర్వాత వచ్చేసి మీకు సింగిల్ శారీస్ అయినా మేము డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు తప్పకుండా మా నక్షత్ర వీవర్స్ హౌస్ ఇన్స్టాని అండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.